నెక్స్ట్ వచ్చేసి magenta pink colour. Magenta pink కలర్లో ఉన్నటువంటి కస్టమైజేషన్ లాంగ్ ఫ్రాక్ అనమాట. సో సేమ్ అవే కోల్కతా వర్కర్స్ చేత మన దగ్గర కస్టమైజేషన్ చేసినవి లాంగ్ ఫ్రాక్స్. ఫ్లేర్ కూడా అదే విధంగా ఎక్కువగా ఉంటుంది ఫ్లేర్. సో మంచి లైట్ వెయిట్లో జార్జెట్ విత్ సీక్వెన్స్ చెమ్కీ వర్క్ అయితే వచ్చింది. ఓవరాల్ టాప్ అదే విధంగా సీక్వెన్స్ చెమ్కీ వర్క్ అయితే వచ్చేసింది. సో చాలా ప్రెటీగా ఉంటారండి, వేసుకుంటే చాలా నైస్గా కనిపిస్తాయి అన్నమాట లాంగ్ ఫ్రాక్స్ అనేవి. సో మెజెంటా పింక్ చెక్ చేసి కొంచెం ఫాస్ట్గా ఆర్డర్ చేయండి. సో మనకి మంచి లైట్ వెయిట్ కూడా ఉంది, అదేవిధంగా pure georgette with sequence చెమ్కీ work. So at least customization ప్రైజే అవుతుందండి మీకు కస్టమైజేషన్ చేపిస్తే థౌజండ్ రూపీస్. ఇప్పుడు లాంగ్ ఫ్రాక్కి కస్టమైజేషన్ ప్రైస్ తీసుకుంటున్నారు, అలాంటిది ప్రైస్ చెక్ చేయండి. జార్జెట్ దాని మీద సీక్వెన్స్ చెమ్కీ వర్క్ కూడా ఉంది, మర్చిపోవద్దు. అండ్ విత్ ఓవర్లాక్ ఉంది, విత్ ఇది పైపింగ్ ఉంది, అన్నీ ఉన్నాయి డ్రెస్లో.